హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియోలో మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు తక్కువ టైంలో ఎక్కువ పనులు ఎలా చేయాలో చూపించానండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ మార్నింగ్ అయితే నాకు డైలీ రొటీన్ ఇలాగే ఉంటుంది. ఫస్ట్ అయితే పాలు పంపించేసుకుని పాలు కాచి పాపకి వేడి నీళ్ళు పెట్టేసి ఇంకా తాగడానికి కూడా వేడి నీళ్ళు కాచేసాను. ఈ తాగేసి బ్రష్ చేసుకుంది పాప అయితే. తనే బ్రష్ చేసుకుంటుంది, నేను జస్ట్ బ్రష్ ఇచ్చి పేస్ట్ ఇస్తాను అనమాట. తనే బ్రష్ చేసేసుకున్నాక ఫస్ట్ వాటర్ తాగి తర్వాత పాలు తాగుతుంది. పాలు తాగేసాక నేను ఇలా ఆయిల్ పెట్టేసి మూడు అయితే పెట్టేస్తాను. ఇంకా వేడి నీళ్ళు కాచేసి బకెట్లో పోసేసాక స్నానం అది చేపించి ఇప్పుడు యూనిఫామ్ అయితే చకచక రెడీ చేయిస్తున్నాను. టైం అయితే తక్కువ ఉందని ఫాస్ట్గా అయితే రెడీ చేపిస్తున్నానండి. తను రెడీ చేపిస్తుంటే తను నన్ను రెడీ చేపిస్తుంది. ఇలా అయితే యూనిఫామ్ ఫస్ట్ వేసేసాక అలా రెడీ చేపిస్తూనే మధ్య మధ్యలో బ్రేక్ఫాస్ట్ అయితే పెడుతూ ఉంటాను. ఇంకా వాళ్ళ డాడీ లేకపోయేసరికి నేనే మొత్తం అన్నీ రెడీ చేపిస్తున్నాను. లాస్ట్లో వచ్చి ఇంకా షూస్ ఏవైతే వేశారనమాట. ఇంకా ఈ విధంగా నాకైతే ఉరుకులు పరుగులుగా ఉంటుంది. మార్నింగ్ అస్సలు టైం ఉండదు. ఏ రోజైనా నేను కొంచెం అయితే లేటుగా లేసానంటే నాకు ఇంకంతా హడావిడి హడావిడిగా ఉంటుంది. కొద్దిగా నేను ఏదైనా బతికిచ్చానంటే టైం లేట్ అయిపోతుంది, ఇంకా ఆటో కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా యూనిఫామ్ వేసేసాక ఇంకా నెక్స్ట్ జడలు అయితే వేస్తాను. డైలీ అయితే ఇలానే ఉంటుంది. ఎప్పుడైనా సండే అయినా సరే కూడా, సండే కూడా బిజీ. స్కూల్ ఉన్నా లేకపోయినా నేను నైట్ టైమే ఇంకా గిన్నెలు మొత్తం కడిగేసుకుని అన్నీ రెడీగా పెట్టేసుకుంటానండి. పాప లంచ్ బాక్స్ కానీ బ్యాగ్ కానీ యూనిఫామ్ అన్నీ నేను రెడీగా పెట్టుకోవడం వల్ల నాకు మార్నింగ్ కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. అందువల్ల కొద్దిగా ఒక అడుగు లేట్ లేచినా నాకు అంత ఎక్కువ శ్రమ పడినట్టు అనిపించింది అనమాట. సారీ, అక్కడ లంచ్ బాక్స్ అన్నానండి, స్నాక్స్ బాక్స్ అనబోయి. పాప ఆఫ్టర్నూన్ ఇంటికే వస్తుంది భోజనం చేయడానికి. తను వచ్చేలోపు నేనైతే వంట మొత్తం కంప్లీట్ చేసేసుకుని రెడీగా వెయిట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా కొంచెం ఎర్లీగా లేమంటే అస్సలు లేవనే లేదు, మొత్తుకోవాలన్నమాట. కొంచెం లేటుగా అయితే లేస్తుంది. ఎర్లీగానే పనుకున్నా కూడా లేటుగానే లేస్తుంది. స్కూల్ ఉన్నా లేకపోయినా డైలీ నేను అదే టైంకి అయితే లేవడం అయితే అలవాటు చేసేసుకున్నాను. పాప స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసిన కాడ నుంచి అలారం పెట్టినా పెట్టకపోయినా కరెక్ట్గా నాకు సిక్స్ సిక్స్ థర్టీ లోపే మెలకువ అయితే వచ్చేస్తుంది. అంతకుముందు పాత ఇంట్లో ఉన్నప్పుడైతే ఇంకా ఎర్లీగా లేచేదాన్ని, ఫైవ్ థర్టీకే లేవడం, ఇంకా వాకిలు చిమ్ముకోవడం అలాంటివి అయితే ఉండేవి అనమాట. అందుకని కొంచెం ఎర్లీగా అయితే లేచేదాన్ని. ఇంకా కొత్త ఇంట్లోకి వచ్చేసాక ఇంకొంచెం లేటుగా లేచినా పనికైతే ఇబ్బంది అనిపించట్లేదు. నేను జడలు వేయడం కంప్లీట్ అయిపోయాక ఇంకా పూలైతే తీసుకొస్తున్నాను. పూలైతే డైలీ ఏదో ఒకటి పెడుతూనే ఉంటానండి. పాపకైతే అసలు ఇష్టం లేదు, నాకైతే పూలు పెట్టి పంపించడం అంటే చాలా ఇష్టం అనమాట. డైలీ ఒక చామంతి పువ్వు అయినా సరే పెట్టి పంపిస్తాను. తనకైతే అస్సలు ఇష్టం లేదు. ఎమటే పడి ఎమటపడి మరి పెట్టి పంపిస్తాను. ఇంటి వరకు పెట్టుకుంటుంది, స్కూల్కి పోగానే తీసి బ్యాగ్లో పెట్టేస్తుంది. ఊడిపోయినాయి పడిపోయినాయి అని ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది అనమాట.
షూస్ అయితే ముందు రోజే పాలిష్ చేసి ఉంచుతారండి వాళ్ళ డాడీ. ఇంకా ఆయన డ్యూటీకి వెళ్ళేటప్పుడు పాలిష్ చేసుకుంటారు కదా, అప్పుడు కూడా పాప కోసము షూ పాలిష్ చేసి రెడీగా ఉంచుతారు.
ఇంకా షూస్ అయితే వేసేస్తున్నారు వాళ్ళ డాడీ. ఈలోపే ఇడ్లీ వేశాను కదా, ఇడ్లీ కొంచెం కొంచెంగా తినిపిస్తూ ఉన్నారనమాట.
ఎందుకంటే డ్రెస్ మొత్తం నీట్గా ఉండాలి, యూనిఫామ్ ప్లస్ షూస్ సాక్స్ అన్నీ కూడా వేసుకుని వెళ్ళాలి డైలీ.
నేను పెడితే అస్సలు తినలేదు, పాలైతే తాగింది కానీ చిన్న ముక్క తింటుంది అంతే. నేను డైలీ లేచి మార్నింగ్ మార్నింగ్ చట్నీ చేసి టిఫిన్ వేసి పెడతా, నా చిన్న ముక్క తింటుంది అంతే. ఇక్కడ నేను పూలు పెట్టేటప్పుడు తను తింటూ కింద పడేసుకుంది, మళ్ళీ అది తీసుకొని నేను తినేసాను. వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని పరిగెడుతుంది అటు ఇటు. ఈలోపు ఆటో అయితే వచ్చేసింది, కిందకి తీసుకువెళ్ళి ఆటోలో ఎక్కిచ్చేసాను. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళింది. ఇంకా నేను మార్నింగ్ లేచినప్పుడే ఇక్కడ నేను వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేస్తాను. ఇటు పనులు కంప్లీట్ అయిపోతే నాకు అక్కడ బట్టల పని కూడా అయిపోయిందంటే ఇంకా అవన్నీ తీసుకెళ్ళి మిద్దె పైన అయితే ఆరబెట్టుకుంటాను. టూ డేస్ నుంచి అయితే ఎండ సరిగ్గా రానే రాలేదండి. బట్టలు అయితే అస్సలు ఆరలేదు. పాపకైతే డైలీ స్కూల్ యూనిఫామ్ అయితే డైలీ ఉతికి ఆరబెట్టాలండి. అయినా వర్షం వచ్చినా రాకపోయినా అయితే నేను ఉతికేసి అయితే కింద అయితే ఆరబెట్టుకుంటాను. కింద ఆరకపోతే ఫ్యాన్ కింద అయితే వేస్తాను. వంట చేసుకుంటూనే మిగతా పనులు కూడా చకచక చేసేసుకుంటానండి. దండం పైన అయితే బట్టలు అయితే ఆరబెట్టేసానండి. ఇవి ఇవి కాకుండా ఇంకా కింద చాలా ఉన్నవి. అంతకుముందు కూడా ఎండ రాలేదని నేను కిందే వేశాను. అవి కూడా తీసేసుకుని పైకి తీసుకొచ్చి కొన్ని అయితే పాపవి కొంచెం గాలికి ఎగిరిపోకుండా త్వరగా ఆరిపోవాలని కింద అయితే నీట్గా ఊడ్చేసుకొని అక్కడైతే ఆరబెట్టుకుంటున్నాను. ఇంకా కొన్ని బెడ్షీట్స్, ఫ్యాన్స్, వాళ్ళ పాప డ్రెస్, యూనిఫామ్ అన్నీ కలిపి ఎన్ని అయిపోయాయంటే అవి ఆరబెట్టడం కన్నా నాకు ఫోల్డింగ్ చేయడమే పెద్ద కష్టం అనిపించింది. రెండు చేతుల్లో ఫుల్గా పట్టుకుని నేను కింద దిగాను. చాలా బరువుగా అయితే ఉన్నాయి, అన్ని ఉన్నాయి అనమాట. నేను రెండు చేతులతో కిందికైతే తీసుకెళ్ళలేకపోయాను అనమాట. ఉతకడం ఒక వంతు అయితే వాటిని ఆరబెట్టి ఆరిన వాటిని ఫోల్డ్ చేసి, ఫోల్డ్ చేసిన వాటిని ఎవరి ప్లేస్లో వాళ్ళ కబోర్డ్స్లో పెట్టడం ఒక ఎత్తు. ఈ వీటిలో ఏదో ఒకటి మిస్ అయినా ఇంకా వాటి పరిస్థితి వేరుగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ పని కంప్లీట్ చేసేసుకుంటానే నేను కింద స్టవ్ మీద రైస్ ఇంకా కర్రీ కూడా పెట్టేసి వచ్చానండి ఒకసారి. ఈ పని చేస్తూ ఉండగానే అవి రెండు కూడా మెల్లగా స్లోగా ఉడుకుతూ ఉంటాయన్నమాట. ఇలా నేను ఆరబెట్టి వన్ అవర్ తర్వాత మళ్ళీ పైకి వచ్చేలోపు ఫుల్గా అయితే వర్షం పడుతుంది. ఎందుకు క్లిప్స్ పెట్టలేదంటే ఏ వర్షం గబాల్లో ఎప్పుడైనా ఫాస్ట్గా వచ్చేసినా మనం తీసుకోవడం చాలా లేట్ అయిపోతుంది, తడిచిపోతాయని క్లిప్స్ అయితే పెట్టకుండా అలానే ఆరబెట్టుకున్నాను.
కూర అయితే క్యాబేజీ చేసేసాను ఆల్రెడీ. పాప కూర తినదని చెప్పేసి దొండకాయ చట్నీ కూడా చేస్తున్నాను. వర్షం పడే టైంలో ఏదో ఒక చట్నీ, ఏదో ఒక రోటి పచ్చడి ఉంటే బాగుంటుంది కదా అనేసి కొన్ని దొండకాయలు ఉంటే వాటిలో కొన్ని పచ్చిమిర్చి వేసుకుని ఇలా చట్నీ అయితే చేసుకుని నెయ్యి వేసి పాపకైతే తినిపించేసానండి. మీరు కూడా ఎప్పుడైనా వర్షం పడినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నేను నా చిన్నప్పటి నుంచి తింటూనే ఉన్నాను. మీరు పక్కన చికెన్ కర్రీ ఉంచి దొండకాయ చట్నీ ఉంచి ఏది బాగుందో తిని చెప్పమంటే ఫస్ట్ మీరైతే దొండకాయతోనే రైస్ మొత్తం కంప్లీట్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. కొన్ని అయితే దొండకాయలు వేసి దాంట్లో ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుని టమోటాలు, ఇంకా చింతపండు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అలానే ఒక గుప్పుడు కొత్తిమీర వేసి కొద్దిగా అంటే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని ఆరాక రోట్లోన లేదంటే మిక్సీ జార్లో వేసి కొంచెం కచ్చపిచ్చిగా మిక్సీ పట్టుకుండి. అదే రోట్లో అయితే మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే దంచుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నామంటే ఎంత టేస్టీగా ఉంటుందంటే అది మీరు తింటేనే మీకు తెలుస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా మిక్సీ పట్టేసాను, నాకు రోలు ఇంకా అందుబాటులో లేదు, అందుకని మిక్సీ పట్టుకున్నాను. వేడి వేడి అన్నంలో తింటే అసలు ఎంత బాగుందంటే ఇప్పుడు కూడా నాకు గుర్తొస్తే నోట్లో అయితే ఇంకా వాటర్ అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. అలానే డైలీ నా రొటీన్ బ్లాగ్స్ అయితే ఇలానే ఉంటాయండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.